సో హాయ్ ఫ్రెండ్స్, నేరేడు పళ్ళకైతే వచ్చాం అనమాట. ఎందుకంటే మామూలుగా చెట్టు ఎక్కువ అన్నాడు ఏదా రే, అది చూడండి, చెట్టు ఎక్కి చక్కగా తింటున్నాడు.
ఆశ్రమ మాసం కదా, తింటే కిడ్నీలు గట్టా కరిగిపోతాయి. దానివల్ల
కిడ్నీలు కరిగిపోతాయా? అదే చూడండి ఎంత చెట్టు,
కిడ్నీలు రాళ్ళు కిడ్నీలు అనుకున్నారు, కిడ్నీలు కరగకుండా తిన్నా మానేస్తారు.
ఏదో కిడ్నీలు కరిగిపోతాయంట తింటాయి. కిడ్నీలు రాలేరా? కిడ్నీలు రాలేనా?
భయపడకండి, కిడ్నీ అనుకుని తిన్నా మానేశారు.
పట్టు రా, పడేలా పళ్ళు తింటున్నా కానీ చక్కగా కూర్చోను అక్కడ కోతిలాగా. ఇక చూడండి ఎలా పడినాయో మొత్తం నేరేడు పళ్ళు. ఇగో ఆ గుర్తు ఎలా పోయి చెప్తాను ఆ గుర్తు. అయిగోండి అయిగోండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి చూసారు కదా మంచిగా.
గుద్దుకోవడం చూడండి ఫ్రెండ్స్, గుద్దుకోవడం గుద్దు కోసి కోసి అలవాటు అయిపోయింది. ఇప్పుడే కోసుకున్నాం ఫ్రెండ్స్. నేరేడు పళ్ళు చూడు ఎలా ఉన్నాయో, కొద్దిగా ఇంకా పండ్లే దూర దూరగా ఉన్నాయి. పైకి ఎక్కితే మరి బాగున్నాయి, కొద్దిగా తిన్నాం, టేస్ట్ బాగుంది. నాలుగు కూడా ఎర్రగా అయిపోయింది. ఇంకా వీడియోలు చేస్తూ ఉంటాం, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.